చిన్న కాంట్రాక్టర్లకు ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. 2014 నుంచి 2019 వరకు ఉన్న 5 లక్షల లోపు చిన్న కాంట్రాక్టర్ల బిల్లులను చెల్లించాలని సీఎం ఆదేశాలు జారీ చేశారు. దీంతో మొత్తం 400 కోట్ల మేర కాంట్రాక్టర్లకు బకాయిలు క్లియర్ కానున్నాయి.
2014 నుంచి 2019 వరకు టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు నీరు చెట్టుతో పాటు నరేగా కింద అనేక పనులు చేపట్టారు. ఈ పనులకు బిల్లులు 2018 వరకు చెల్లించినప్పటికీ 2018-19 ఆర్థిక సంవత్సరంలో చేపట్టిన పనులకు ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం చెల్లించలేదు. దీంతో కాంట్రాక్టర్లు కోర్టుకెక్కారు. కోర్టు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడా అప్పటి వైసీపీ ప్రభుత్వం బిల్లులు చెల్లించలేదు. దీంతో పాటు కాంట్రాక్టర్లు రాష్ట్ర ప్రభుత్వంపై కోర్టు ధిక్కరణ కేసులు కూడా వేశారు. అప్పుడు మాత్రమే వైసీపీ ప్రభుత్వం కొంతమేర బిల్లులు చెల్లించింది. అయినప్పటికీ నరేగా, నీరు చెట్టు కింద చేపట్టిన వివిధ పనులకు సంబంధించిన బిల్లులు మాత్రం నేటి వరకు చెల్లించలేదు. గతంలో కొంతమేరకు బిల్లులు చెల్లించినప్పటికీ ముఖ్యంగా చిన్న కాంట్రాక్టర్లకు మాత్రం బిల్లులు చెల్లించకపోవడంతో అనేక మంది ఆర్థికంగా దెబ్బతిన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే బిల్లులు చెల్లిస్తామని హామీ ఇచ్చింది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వం 5 లక్షల లోపున్న కాంట్రాక్టర్లకు బిల్లులు ఎంతమేర చెల్లించాలనే అంశంపై ఆర్థిక శాఖ అధికారులతో చర్చలు జరిపారు. మొత్తం 400 కోట్ల రూపాయల వరకు విడుదల చేయాల్సి ఉంటుందని ఆర్థిక శాఖ అధికారులు సీఎంకు వివరించారు. దీంతో నిధుల లభ్యత ఆధారంగా వారికి 400 కోట్ల రూపాయల మేర విడుదల చేయాలని సీఎం ఆదేశాలిచ్చారు. ప్రభుత్వం ఇప్పటికే కాంట్రాక్టర్ల జాబితాను సిద్ధం చేసింది. రేపు మాపు ఆర్థిక శాఖ అధికారులు బిల్లులు విడుదల చేయాలని నిర్ణయించారు. మొత్తంగా ఈ బిల్లుల చెల్లింపుతో చిన్న కాంట్రాక్టర్లకు కొంతవరకు ఊరట లభిస్తుందని భావిస్తున్నారు.